Welcome to VedhikaTV. నేను మీ సాయి రంగిశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. ఒకటి రెండు కాదు, ఏకంగా 6 రోజులుగా ఎవరో అనామకుడు కూడా కాదు, ఓ ఐపీఎస్ అధికారి శవం మార్చురీలోనే వారం రోజులుగా మగ్గిపోతుంది. ఈ దారుణ ఘటన మన విశాల భారతదేశంలోనే జరిగింది, జరుగుతోంది. కులం అనే 3 అక్షరాల మహమ్మారి సమాజంలోని మానవతా విలువలను కూకటి వేళ్లతో పెకిలించి వేస్తోందనడానికి హర్యానాలో జరిగిన ఓ ఐపీఎస్ అధికారి ఆత్మహత్య ఘటన సాక్ష్యంగా నిలుస్తోంది. సివిల్ సర్వీసెస్ ఇది అత్యున్నత పాలనా విభాగం. అటువంటి ఉన్నత స్థానంలో ఉన్న హర్యానా క్యాడర్ కి చెందిన ఓ సీనియర్ ఐపీఎస్ సూసైడ్ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. పురాణ్ కుమార్ అనే ఐపీఎస్ అధికారి తన సర్వీస్ రివాల్వర్ తో తనని తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన యావత్ దేశాన్ని నివ్వరపోయేలా చేసింది. చండీగఢ్లోని సెక్టార్ 11లోని తన నివాస గృహంలో పురాణ్ కుమార్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే ఈ ఘటనకు కుల వివక్షే కారణం కావడం యాదృచ్ఛికం కాదు. దేశాన్ని పట్టి పీడిస్తున్న కులం అనే మహమ్మారి వికృత రూపం ఎంత ఉన్నత స్థానంలో ఉన్న వారికైనా తప్పడం లేదనడానికి నిన్న సుప్రీంకోర్టు సీజే జస్టిస్ గవాయ్ ఘటనకు తోడు తాజాగా ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ ఆత్మహత్య ఘటన అద్దం పడుతోంది. అయితే ఐపీఎస్ అధికారి సూసైడ్ నోట్ రాసిన కేసు ఇంచు కూడా కదిలిన పాపాన పోలేదు. అంతేకాదు, నిజానికి ఏదో సాధారణ పోలీస్ కాదు, ఏకంగా ఐపీఎస్ అధికారికే ఈ పరిస్థితి వస్తే ఎవరైనా గుండెలు చిక్కబట్టుకోవాల్సిందే. హర్యానా రాష్ట్రానికి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ తెలుగువారు కావడం మరింత విచారకరం. అంతకన్నా దారుణమైన విషయం ఇది జరిగి దాదాపు వారం రోజులవుతున్నా ఇప్పటికింకా ఆయన భౌతిక కాయం అంత్యక్రియలకు నోచుకోకుండా మార్చరీలోనే ఉండిపోవడం మనసుని కలిచివేస్తోంది. ఇంతకీ అసలు ఏం జరిగిందో చూద్దాం. పురాణ్ కుమార్ ఆత్మహత్యకు ముందు 8 పేజీల సూసైడ్ లేఖ రాశారు. ఆ లేఖలో డీజీపీతో సహా 8 మంది సీనియర్ పోలీసు అధికారుల పేర్లను ప్రస్తావించాడు. రిటైర్డ్ ఉన్నతాధికారుల వేధింపులు తాళలేకపోతున్నానంటూ పురాణ్ కుమార్ స్పష్టంగా సూసైడ్ లేఖ రాశారు. తనని కులపరమైన దూహనలు, అవమానాలతో హింసించారని తేల్చి చెప్పారు. అందులో వేధింపులకు పాల్పడిన ఉన్నతాధికారి పేరు సైతం పేర్కొన్నారు. తనని కులం పేరుతో అవమానించిన విషయాన్ని సైతం ఆయన లేఖలో స్పష్టం చేశారు. ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని ఓ అట్టడుగు వర్గం నుంచి ఎదిగి వచ్చినా అక్కడ సైతం కుల వ్యవస్థ మనుషుల ప్రాణాలు తీయడం దేశంలో పాతుకుపోయిన కుల రుగ్మత ప్రభావాన్ని స్పష్టం చేస్తోంది. అయితే దీనిపై పోలీసులు దర్యాప్తు చేపట్టి వారం రోజులు అవుతున్నా ఇప్పటికింకా కేసులో ఎటువంటి పురోగతి లేకపోవడంపై విమర్శలు గుప్పుమంటున్నాయి.
ఒక సీనియర్ అధికారి, అది కూడా తెలుగు బిడ్డ, సుదూర ప్రాంతంలో సూసైడ్ కి పాల్పడ్డ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మరో కీలకమైన విషయం ఏంటంటే పురాణ్ కుమార్ సహచరి కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. ఆమె పేరు అమ్నీత్ పి కుమార్. ఇలాంటి ఉన్నత స్థానంలో ఉన్న ఐపీఎస్ అధికారిని కుల వివక్ష అంతం చేసింది. తన భర్త బలవన్మరణానికి రిటైర్డ్ ఉన్నతాధికారులే కారణమని, ఇదే విషయాన్ని తన భర్త లేఖలో స్పష్టం చేశారని అమ్మ పేర్కొన్నారు. పోలీస్ శాఖలో రిటైర్డ్ ఉన్నతాధికారులు వేధిస్తున్నారంటూ 8 పేజీల సూసైడ్ లేఖ రాయడంతో ఆత్మహత్యకు వేధింపులే కారణమని తేలిపోయిందని, అయినప్పటికీ ఎటువంటి చర్యలు లేవని పురాణ్ కుమార్ భార్య ఆరోపిస్తున్నారు. తన భర్త ఆత్మహత్యపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన భర్తను అవమానించడంతో పాటు మానసిక హింసకు గురి చేశారని ఆమె ఆవేదన చెందారు. తన భర్త ఆత్మహత్యకు హర్యానా పోలీసులు అడ్మినిస్ట్రేషన్ లోని శక్తివంతమైన ఉన్నతాధికారులు ఉండడం, వారే చండీగఢ్ పోలీసులను ప్రభావితం చేస్తుండడమే అందుకు కారణమని ఆమె ఆరోపిస్తున్నారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైనికి రాసిన లేఖలో ఐఏఎస్ అధికారిని అమ్నీత్ పి కుమార్ అయితే ఈ ఘటన జరిగి వారం రోజులవుతున్నా ఇప్పటికింకా దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో అమ్నీత్ పి కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు సాధారణ పోలీసులు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఏకంగా ఓ ఐపీఎస్ ఆఫీసర్ ఇలా చేయడంతో అసలు పాలనా వ్యవస్థలో ఏం జరుగుతుందోనన్న దానిపై మేధోమథనం మొదలైంది. దేశవ్యాప్తంగా మేధావులు దీనిపై స్పందించారు. సోనియా గాంధీది సామాజిక వివక్షకి పరాకాష్ఠగా వ్యాఖ్యానించారు. మల్లికార్జున ఖర్గే సైతం ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. అనేక ఒత్తిడిల అనంతరం వేధింపులకు పాల్పడిన అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఆత్మహత్యను ప్రేరేపించినందుకు ఎఫ్ఐఆర్ లో సెక్షన్ 108 ని చేర్చారు. అయితే సూసైడ్ నోట్ లో పేర్కొన్నట్టు డీజీపీ శత్రుజిత్ కపూర్ ని, రోహ్తాక్ మాజీ ఎస్పీ నరేంద్ర బైజర్నియాను అరెస్ట్ చేయాలని బాధితుడి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. హర్యానా ముఖ్యమంత్రి సైతం బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఈ ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి స్పందించారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ రాజ్యాంగ స్ఫూర్తితో సామాజిక వివక్ష, కుల అసమానతలను తొలగించే ప్రయత్నం చేయాలని కోరారు. చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VedhikaTV. Please subscribe to VedhikaTV.